హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ దర్శనానికి వెళ్తున్నామండి మార్నింగ్. హాయ్, అక్కడ పోయినాక చూపిస్తా అండి, గుళ్ళల్లో పోతున్నాం. దా.
ఇంకా బయలుదేరుతున్నామండి. ఇంకా తెల్లారిది మార్నింగ్ కట్టుకున్నామండి శారీస్, నైట్ డ్రెస్సెస్ వేసుకున్నాము. ఇంక ఇక్కడ ఫొటోస్ దిగేసి బయలుదేరినామండి. అప్పుడే నాకు చెప్పులు తెగిపోయినాయండి. అంటే చెప్పులు గీసుకపోయి కాలు స్కిన్ అంతా మొత్తం ఎర్రగా అయిపోయిందండి. ఇంకా అట్లా అని చెప్పి అక్కడనే చెప్పులు తీసుకున్నామండి. చెప్పులకు వెళ్ళినాము. ఏదో ఒకటి ఇంకా బయటకు వెళ్ళినప్పుడు ఖర్చులో ఖర్చు అన్నట్టు. మళ్ళీ ఇక ఇక్కడ కాంప్లెక్స్ ఉందండి కొంచెం మాకు సత్రంకి ఎదురుగానే కింద, అక్కడికి వెళ్ళి చెప్పులు తీసుకున్నామండి. చాలా మొత్తం ఇట్లా ఇంకోసేపు అయితే మొత్తం స్కిన్ ఊసిపోయి రక్తం వెళ్తుంది అట్లా అయిపోయిందండి. వెళ్ళినామండి ఇక్కడ. ఇంకా వెళ్ళి చెప్పులు తీసుకొని మా పాపకు కూడా తీసుకున్నామండి. ఆయనకు వాళ్ళ డాడీకి నచ్చినాయి, మా పాపకి అలాంటివి మనం మా ఇంటి సైడ్ చూసినాం కానీ ఎప్పుడు మాకు పెద్ద సైజ్ దొరికినాయి, చిన్న సైజ్ దొరకలేవు. ఇక చూడండి నా కాలు ఎట్లయిపోయిందో, ఫోన్లో కనబడతలేదు కానీ రియల్గా అయితే మొత్తం కమ్లుకపోయింది. ఇంకోసేపు అయితే మొత్తం ఆ స్కిన్ పోతుండే అండి. ఇక ఆ చెప్పులు అక్కడనే వదిలేసి చెప్పులు తీసుకున్నాం. మా పాపకు కూడా పెద్ద సైజే దొరుకుతాయి, ఎక్కడ పోయినా ఇలాంటి మోడల్ అని చెప్పేసి అక్కడ చిన్న సైజు ఉంటే తీసుకున్నామండి. ఇక ఇవే అండి మా పాపకు తీసుకున్న చెప్పులు. ఇంకా బయలుదేరినాం అక్కడ నుంచి. ఇక్కడ ఛాయలు తాగిర్రు, నేను తాగలేనండి. నాకు నైట్ 3 ఓ క్లాక్ నుంచి తిరుగుడు అవన్నీ ఎక్కువైపోయినాయి కదా, ఫుల్ మోషన్స్, కడుపులో నొప్పి అండి. ఇంకా నాకు అస్సలు కాలేదు, ఏం చేయాలి. ఇంకా ఆడపోయినాక కూడా ఇవే అయిపోయింది నాకైతే. ఆల్రెడీ ఇంట్లోనే చాలా పని పెట్టుకొని ఎంబడే వెళ్ళిపోయాం కదండి, అట్లా సిక్ అయిపోయినా చాలా. ఇంకా ఇక్కడ శివాజీ మందిర్కి వెళ్ళినా అండి. ఈ వ్లాగ్ దిగి చూడండి. ఇంకా నేను వేరే గుడిలో ఏం దర్శనం చేసుకోలేనండి, అదంతా మా వారే తీసిర్రు. పాపం ఈయన మా బాబుని ఎత్తుకొని తీసిండండి ఇవైతే వీడియోలు. నాకే బాధ అనిపించింది. ఇంకా సాక్షి గణపతి, ఇంకా వేరే వేరే టెంపుల్ కూడా మా వారే వెళ్ళి తీసిర్రు. ఇంకా నేను కార్లకించి దిగలేనండి, ఇక్కడికే అయిపోయింది నా పని అనుకున్నా. ఇంకా నేను ఫుల్ బ్యాక్ పెయిన్, కడుపులో నొప్పి, మోషన్స్ చాలా అయినాయి. ఇంకెట్లుంటుంది నీరసం మీకు తెలిసిందే. పైకి ఏదో రెడీ అయ్యి వచ్చిన మళ్ళీ అందరిని ఎందుకు డిసప్పాయింట్ చేయాలని చెప్పేసి వచ్చిన అండి, అంతే. లేకపోతే రూమ్లోనే రెస్ట్ తీసుకుందాం అన్నారు మా వారు. కానీ ఇంకా ఎందుకు పోయిన దగ్గర మళ్ళీ ఎందుకులే, ఎప్పుడు ఇదేనా అన్నట్టు అనుకుంటారు వేరే వాళ్ళని చెప్పేసి వచ్చిన అండి నేను. శివాజీ మందిర్కి మేము వెళ్ళినప్పుడు అప్పుడు ఒక్కలం ఇద్దరమే ఉండే అండి 4 ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు పబ్లిక్ పెరిగింది, మొత్తం మందిరం మంచిగా చేసిరండి. లోపల కూడా చాలా విగ్రహాలు అన్నీ పెట్టిర్రు. మేము 3 ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు అయితే మేము ఇంకొకలమేనండి అక్కడ, సూమ్ సామ్ అసలు ఎవ్వరు లేకుండే. అలాంటిది ఇప్పుడైతే ఫుల్ పబ్లిక్ స్టార్ట్ అయ్యింది. ఇక మొత్తం విగ్రహాలు అన్నీ పెట్టిరండి, మంచిగా అనిపించింది.
అన్నీ చూసుకొని చేసుకొని అన్నీ తిరుగుకుంటా మా వారు మొత్తం చూపించారు. చూడండి అండి శివాజీ మందిర్ ఎంత బాగుందో. మీరు కూడా శ్రీశైలం వెళ్తే కంపల్సరీ వెళ్ళండి అండి. శ్రీశైలం నుంచి ఒక 10 మినిట్స్లో పోతాం అంతే. ఇంకా నడుచుకుంటూ కూడా పోవచ్చు వెనక గేట్ నుంచి శ్రీశైలంలో దర్శనం చేసుకొని. కానీ మనం నడవలేము, ఇంకా అంతగానం దర్శనం చేసుకున్నాక లైన్లో నిలబడ్డాక నడవలేము. ఇదైతే ఇంకా అక్కడ ఆటోలు ఉంటాయండి. 5 పుణ్యక్షేత్రాలు తిప్పుతారు, 500 600 తీసుకుంటారు. ఇది కూడా చూపిస్తారండి శివాజీ మందిరు. టూరిస్ట్ ప్లేస్ లాగా ఉంటుంది, బాగుంటుంది, వెళ్ళండి. ఇంకా అది సంగతి అండి. ఇక చూడండి అన్నీ. ఇంకో విషయం చెప్పాలి, ఇప్పటిదాకా చెప్పుకుంటా అయిపోయినా కదండి. ఎప్పుడైనా ఒక విషయం చెప్తా అండి, ఎవరికైనా, మనోళ్ళకైనా బయట వాళ్ళకైనా ఎవరికైనా అండి, ఇది నా బాధ అనుకుంటారో ఏమనుకుంటారో తెలియదు. ఎప్పుడైనా ఒక మనిషి బాడీ షేమింగ్ చేయొద్దండి. బాడీ షేమింగ్ అంటారో ఏదో అంటారు కదా, లావుగా అయినావు అదైనావు అని చెప్పేసి ఎప్పుడు ఎవరిని మనం అనొద్దండి. ఎందుకంటే మనకు డెలివరీ అయ్యి పిల్లలు అయినాక పాలు తాగుతారు, దానివల్ల లావుగా అవుతాం. ఒక 1 year 2 years 3 years ఉంటాం, తర్వాత నార్మల్ స్టేజ్కి వచ్చేస్తాము. ఇప్పుడు మనం లావుగైనంత మాత్రాన తిరగకుండా ఒకటే తన కూర్చోం కదండి. మన పనులు ఏదో మనం చేసుకుంటాము, ఎనర్జీగా ఉంటాం, తిరుగుతాం, చేస్తాము. అది అన్నీ చూసుకుంటేనే ఎదుటి వాళ్ళకి చులకనగా అనిపిస్తాము. నాకు ఇక్కడ చాలా బాధ వేసిందండి. నాకు కొంచెము ఇక్కడ నుంచే నేను డిసప్పాయింట్ అయిపోయినా మార్నింగ్. కొంచెం మా వారికి నాకు కూడా మళ్ళీ డిస్టర్బెన్స్ వచ్చింది వేరే వాళ్ళ వల్ల. ఇంకా మా బాబుని కూడా మా వారు ఎక్కువ క్యారీ చేయడం వల్ల కూడా ఎదుటి వాళ్ళకి నచ్చుతలేదు. అట్లాంటప్పుడు ఏమంటారు, ఎవరిది వాళ్ళకే పర్సనల్ తెలుస్తుంది కదండి. ఆ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఒక మంచి అండర్స్టాండింగ్ ఉన్నాక మూడో వాళ్ళ మధ్యలో మనకు అవసరం లేదు. అంత చూడబుద్ధి కాకపోతే వాళ్ళు కూడా హెల్ప్ చేయాలి, అంతేగాని అయ్యో పాపం అనుకోవాలి. మన ముందు అయ్యో పాపం అని మళ్ళీ చాటుకు వెళ్ళాక ఇట్లా అట్లా అని బాడీ షేమింగ్ చేయొద్దండి ఎవరికైనా కానీ. నేను చెప్తున్నా, బయట వాళ్ళైనా ఇంట్లో వాళ్ళైనా సరే, ఇది అందరికీ వర్తిస్తుందండి. నా యూట్యూబ్ చూసే మీకు కూడా అండి, మీ ఫ్యామిలీలో ఎవరైనా లావుగుండి ఇట్లా కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది అని అన్నప్పుడు అయ్యో పాపం అనకపోయినా పర్లేదు, కానీ వాళ్ళ మీద కామెంట్స్ మాత్రం వేయకండి. వాళ్ళు ఎంత బాధపడతారో వాళ్ళ మనసాక్షికే తెలుస్తుంది. ఎందుకంటే నాకు ఇక్కడ చాలా అయ్యింది అట్లా. నాకు పర్సనల్గా అయ్యే వరకు తెలియలేదు. లావుగున్న వాళ్ళని చాలా కించపరిచి మాట్లాడతారు, ఎట్లుంది అది ఇది అని. కానీ అది పర్సనల్ అండి, టోటల్ వాళ్ళ భార్య భర్తలకి పర్సనల్ అది. అది మనం వేరే వాళ్ళని అనొద్దు. ఇప్పుడు మన ఇంట్లో పనులు మనది మనం చేసుకుంటాం, వేరే వాళ్ళు వచ్చి ఎవ్వరు మనకు చెయ్యరు, ఎవరేం చూడరు. ఇప్పుడు ఎంత ఏమున్నా కానీ మనం చేసుకుంటాం. చాతనైంది కాంది మనకు తెలుస్తుంది, వేరే వాళ్ళకి తెలియదు కదండి. వేరే వాళ్ళు వచ్చి మనకి ఏం ఒక్క హెల్ప్ చేయరు, ఒక్క రూపాయి పెట్టేటోళ్ళు కారు, ఒక రూపాయి తినేటోళ్ళు కారు. మనము ఒకవేళ హెల్ప్ చేయ, అయ్యో పాపం హెల్త్ బాగాలేదంట ఒకసారి వెళ్ళి చూసేసి వద్దాము, అయ్యో బాధలు ఉందని ఎవ్వరు అనరండి. ఇక్కడ ఫోటో నుంచి స్టార్ట్ అయిందండి మాకు ఆ గొడవ. నాకు అసలు బాధ చాలా వేసిందండి శ్రీశైలంలో. ఇక్కడ నుంచి అయితే నేను ఫుల్ లో అయిపోయినా, నాకు ఫుల్ ఫీవర్ కూడా వచ్చేసింది ఆ పెట్టుకొని. అట్లా వేరే వాళ్ళని ఎప్పుడు అనొద్దండి, ఎందుకంటే నాకు చాలా బాధ వేసింది. అందుకే ఇది ఇప్పుడు నేను షేర్ చేసుకుంటున్నా, ఈ వ్లాగ్లో షేర్ చేసుకోవాలనిపించింది.
తోచితే సహాయం చేయండి, అంతేగాని ఎదుటి వాళ్ళని అయితే బాధ పెట్టకండి. ఇప్పుడు మనం ఇంట్లో ఎన్నో చేసుకుంటామండి పూజలు పునస్కారాలు, ఎవరు వచ్చి మనకి ఏం హెల్ప్ చేయరు కదా. మన ఇష్టానికి మన మనశ్శాంతికి మనం చేసుకుంటాము. అది ఎవరు వచ్చి పోతారు అంతే, అంతవరకే. బాగుందంటే బాగుంది అనాలి, అంతేగాని అది ఇది అని వంకలు కూడా పెట్టొద్దు ఎప్పుడైనా, ఏ విషయాలైనా కానీ. మనస్ఫూర్తిగా బాగుందని అనకపోయినా పర్లేదు, కానీ బాగాలేదని మాత్రం అనొద్దు. ఇది అట్లుంది ఇది ఇట్లుంది అని కూడా అనొద్దండి. మనిషినైనా వస్తువులనైనా ఎవరినైనా, రిలేషన్ అయినా ఫ్రెండ్స్ అయినా బంధువులైనా ఎవరైనా అండి. ఎందుకంటే నేను కొంచెం ఈ విషయంలో హర్ట్ అయినా నేను చాలా, అట్లా అని చెప్తున్నా. నేనైతే చాలా లో అయిపోయినా అండి. నాకు ఎవరైనా ఏమన్నా అన్నారంటే మనసులోకించి అస్సలు పోదు, అదే తిరుగుతుంటుంది. వాళ్ళు 10 సార్లు 20 సార్లు అన్నప్పుడు ఏం లేదండి, ఒకటేసారి నేను కడుపులో పెట్టుకొని పెట్టుకొని బ్లాస్ట్ అయిపోయినాను అనుకో, అది వేరే ఎదుటి వాళ్ళకి అయ్యో నేనే బాధ పెట్టినానా నేనే బాధ పెట్టినానా అన్నట్టు అనిపిస్తుంది నా మనస్సాక్షికి అయితే. అది ఒకటేసారి బ్లాస్ట్ అయిపోయేసరికి వేరే వాళ్ళకి నేనే తప్పు చేసినట్టు నాకు అనిపిస్తుంది. వాళ్ళు 20 సార్లు అన్నది ఏం లేదు, నేను ఒక్కసారి అన్నాను అనుకో నేను మంచిదాన్ని కాదు, అట్లా అయిపోతుంది నా విషయంలో అయితే. కానీ అట్లా మాత్రం ఎవరిని ఎప్పుడు అనొద్దండి, ఎందుకంటే ఎవరి పర్సనల్ వాళ్ళది. చిన్నప్పటి నుంచి వాళ్ళ బాడీ తత్వం ఎట్లుంటుందో తెలియదు కదా మనకి. అది నేను మెయిన్ ముఖ్యంగా ఈ వీడియోలో చెప్పాలనుకుంటుంది అందరికీ, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి, మా బంధువులకైనా బయట వాళ్ళకైనా చుట్టాలకైనా ఫ్రెండ్స్కైనా ఎవరికైనా ఈ ఫుల్ వ్లాగ్ చూసిన వాళ్ళకే అర్థమవుతుంది ఏమైంది అనేది. ఏమైందని కూడా నేను చెప్పా, చిన్న విషయమే, బట్ నాకు హర్ట్ అయినా నేను అందుకే చెప్తున్నా ఈ వీడియోలో. మా మరిది కారు పైన ఇవన్నీ వేయించుకోరండి, 150కి వేసిర్రు ఇవన్నీ. ఇంక ఇక్కడ సాక్షి గణపతి ఇవి కూడా నేను వెళ్ళలేనండి, మా వారే వెళ్ళి తీసుకొని వచ్చిర్రు వీడియోస్. నేను కార్లోనే ఉన్నా, నాకు మొత్తం అప్సెట్ అయిపోయింది, స్టమక్ పెయిన్ చాలా అయిపోయింది. ఇంకా కొంచెం వచ్చే దారిలో కూడా ఇంకా డల్ అయిపోయినా అండి. ఇంటికి వచ్చినాక ఇంకా డల్ అయినా. ఇప్పుడు ఇంటికి వచ్చి నేనే బాధపడుతున్నా అండి, ఎవరు వచ్చి ఏం నాకు చేయరు కదా, మా వారు నాకు, నేను మా వారికి, అంతేగాని ఏ అమ్మ వాళ్ళు ఏ అత్తగారు వాళ్ళు ఎవ్వరు వచ్చి మనకి ఏం చేయరండి. అయ్యో పాపం అనేటోళ్ళు కూడా లేరు ఇవాళ రేపు, ఎవరి స్వార్థం వాళ్ళే చూసుకుంటారు. అట్లాంటప్పుడు మన స్వార్థం మనమే. నాకేమో అట్లా స్వార్థం పరురాల్ని కాదండి, ఎవరైనా బాధపడితే అయ్యో పాపం ఏమైంది ఎట్లూరు అని నేను అనుకుంటా, కానీ మన వరకు వచ్చే వరకు ఎవ్వరు ఏం చెయ్యరని నేనైతే బాగా మా బాబు పుట్టినప్పటి నుంచి అయితే అందరి గుణాలు అందరు ఏంటో ఏందో అన్నీ తెలుసుకున్నా. అయ్యో వాళ్ళకి ఇప్పుడు హెల్ప్ చేస్తే రేపన్నా నాకేమన్నా నా పిల్లలకి నాకేమన్నా అయితే వచ్చి హెల్ప్ చేస్తారేమో అని నేను వాళ్ళ ఇంట్లల్లో పోయి చాలా హెల్ప్ చేయడము అంత చేయడం చేసిన, నేను అన్నీ షేర్ చేసుకున్నా. కానీ నా వరకు వచ్చే వరకు అయ్యో పాపం కాదుగా ఒక దిక్కులేని దానిలాగా అయిపోయిండే అండి. నేను ఏమున్నా ఎంతున్నా కన్న వాళ్ళకైతే తప్పదండి, అమ్మ నాన్నకు తప్ప ఎవ్వరికి తప్పదు. చెప్తున్నా కదండి, నేను ఇది జెన్యున్గా ఉన్నది ఉన్నట్టే చెప్తున్నా, అది అందరు కూడా వర్తించినా పర్లేదు. అమ్మ నాన్న పుట్టినందుకు అలా కడుపులో అమ్మ నాన్నకు తప్ప ఏ అక్క చెల్లెళ్ళకి అన్నదమ్ములకు ఎవ్వరికి తప్పదండి. పై పైన మెరుగు తప్ప ఇంకేం లేదు. ఏంటంటే రిలేషన్లను కాపాడుకోవాలి, బంధాలను తెగగొట్టుకుంటే ఎవడు రాడు పోడు అని అంటారు కదా ఇవాళ రేపు, అట్లా అంతేగాని ఇంక అట్లా నేను అందరినీ నేనేం బ్యాడ్ అనట్లేదు. అలా అనుకోవచ్చు, నువ్వు వచ్చేమన్నా మాకు చేసావా అని. మస్తు అందరికీ చేసిన దానండి. పైసా సహాయం చేయలేనేమో కానీ చేత సహాయము, మాట సహాయము, ధైర్యం అయితే ఇచ్చేదాన్ని నేనండి. మా టోటల్ ఫ్యామిలీలో అత్తగారి దాంట్లో అయినా అమ్మగారి దాంట్లో అయినా. ఇదే అండి నేను చెప్పాలనుకుంటుంది. ఏమన్నా తప్పు.